హాయ్, నా పేరు బాలా. ఐటీలో వర్క్ చేస్తున్నా. ఇప్పుడు యంగ్ జనరేషన్ చూస్తే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఏ నాకే చాలా ప్రాబ్లం అయింది. కాలేజ్ చదివేటప్పుడు డ్రింక్స్ చేయడం, స్మోక్ చేయడం లాంటి ప్రాబ్లమ్స్కి బాగా అడిక్ట్ అయిపోయాను. దాంతో వర్క్ ప్రెజర్ వేరుగా, రోజంతా సిస్టమ్ ముందు ఉండడం వలన ఒకటే స్ట్రెస్, ఒకటే టెన్షన్. అందువల్ల రోజు రోజుకి బాడీ చాలా వీక్ అయిపోయింది. ఈ సిట్యువేషన్లో నాకు ఇంట్లో మ్యారేజ్ చేయాలనుకున్నారు. నాకు ఒకటే భయం, అసలు నేను సరిగ్గా సంభోగం చేయగలనా, నా భార్యను సరిగ్గా సాటిస్ఫై చేయగలనా అని. అదే విషయం ఆలోచిస్తూ చాలా కృంగిపోయాను. నా భార్యతో సరిగ్గా సంభోగం చేయలేకపోయాను. నా వైఫ్ పక్కకు వస్తే ఒక్కటే భయం. అంతేకాదు, కాళ్ళు చేతులు వణికేవి. చాలా బాధపడ్డాను. నా వల్ల తను ఎందుకు బాధపడాలని డివోర్స్ ఇచ్చేద్దాం అనుకున్నాను. సరే, దీనికి ట్రీట్మెంట్ ఏంటా అని వెతికాను. ఈ విషయం మనం ఎవరికి చెప్పుకోగలం? బయట చెప్తే మన గురించి ఏమనుకుంటారని ఒకటే భయం. ఇంకా సోషల్ మీడియాలో ఈ ప్రాబ్లంకి ఏదైనా సొల్యూషన్ ఉందా అని చెక్ చేశాను. అందులో నాకు బెస్ట్ అనిపించింది ఈ super stamina plus four G. వెంటనే ఆర్డర్ చేశాను. ఆ స్టామినా ప్లస్ బాక్స్లో తొంభై క్యాప్సూల్స్, ఇంకొక ఆయిల్ ఉంది. ఆ క్యాప్సూల్ని డైలీ వాడాను. ఆ ఆయిల్ని డైలీ అప్లై చేశాను. చాలా ఆశ్చర్యంగా ఇప్పుడు నా భార్య నా పక్కన ఉన్నా లేదా నా పక్క మీద ఉన్నా ఎటువంటి భయము, బెనుకు, కాళ్ళు వనకడం లాంటివి ఏమీ లేవు. చాలా సంతోషంగా ఉన్నాను. అది మాత్రమే కాదన్నా, సంభోగం కూడా చాలాసేపు చేయగలుగుతున్నాను. దాంపత్య జీవితం బాలేక డివోర్స్ తీసుకోవాలనుకున్న నన్ను మార్చింది ఈ సూపర్ స్టామినా ప్లస్ ఫోర్ జీనే. సంతోషంగా చెప్తున్నా, నా మార్పుకు కారణం ఈ సూపర్ స్టామినా ప్లస్ ఫోర్ జీనే.